అత్యంత శక్తివంతమైన ఖండాంతర అణుక్షిపణిని పరీక్షించిన అమెరికా. అమెరికా అత్యంత శక్తివంతమైన ఖండాంతర అణుక్షిపణిని అణుక్షిపణి అయిన మినిట్ మ్యాన్ త్రీను పరీక్షించింది. ఓ పక్క అధ్యక్షుడు ట్రంప్ మిసైల్ డిఫెన్స్ వ్యవస్థ గోల్డ్ గోల్డ్ డోమ్ను నిర్మిస్తున్నట్లు ప్రకటించిన వేళ ఈ పరిణామాలను చోటు చేసుకోవడం విశేషం. కాలిఫోర్నియాలోని వాండెన్బెర్గ్ స్పేస్ బేస్లో ఈ పరీక్ష జరిగింది. ఈ క్షిపణి గంటకు పదిహేను వేల మైళ్ళ వేగంతో నాలుగు వేల రెండు వందల కిలోమీటర్లు ప్రయాణించింది. చివరికి మార్షల్ ఐలాండ్స్లోని America space and missile defence కమాండ్కు చెందిన బాలిస్టిక్ డిఫెన్స్ టెస్ట్ ప్రదేశానికి చేరినట్టు అధికారులు స్పష్టం చేశారు. ఈ పరీక్షపై America global strike command general Thomas Thomas ఒక ప్రకటన విడుదల చేశారు. ఈ ఐసీబీఎం పరీక్ష అమెరికా సన్నద్ధతకు శక్తికి చిహ్నం అని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలను ఈ పరీక్షకు ఎటువంటి సంబంధం లేదని పేర్కొన్నారు. రొటీన్లో భాగంగానే ఈ పరీక్ష జరిగిందని జరిగిందనేసి చెప్పారు. మినిట్ మ్యాన్ త్రీలో అత్యంత శక్తివంతమైన Mark twenty one reentry vehicle ఉంటుందనేసి, దీనిలో న్యూక్లియర్ పేలోడ్ను అమర్చవచ్చని గతంలోని పలుమార్లు దీని శక్తి సామర్థ్యాలను అమెరికా పరీక్షించింది. గత ఏడాది నవంబర్లో ట్రంప్ విజయానికి విజయానికి ముందు విజయానికి ముందు కూడా ఒకసారి పరీక్షించారు. వాస్తవానికి మినిట్ మ్యాన్ క్షిపణి నైన్టీన్ సెవెంటీల నాటిది. దీనిని సెంటినెల్ సిస్టంతో భర్తీ చేయాలని అమెరికా భావిస్తుంది. కానీ మినిట్ మ్యాన్ త్రీ మాత్రం అమెరికా వాయుసేన అత్యంత నమ్మకమైన క్షిపణిగా భావిస్తుంది. భవిష్యత్తులో అమెరికా గగనతలంలోకి ఏ క్షిపణి ప్రవేశించకుండా, ఏ అణ్వాయుధము సమీపించకుండా గోల్డెన్ డోమ్ అనే అత్యంత ఆధునిక ఆధునిక రక్షణ వ్యవస్థ నిర్మించేందుకు అగ్రరాజ్యం శ్రీకారం చుట్టింది. ఈ మేరకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మంగళవారం శ్వేత సౌధంలో కీలక ప్రకటన చేశారు. Israel I iron dome iron dome తరహాలోని అమెరికా కోసం గోల్డెన్ డోమ్ పర్ క్షిపణి రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయనున్నట్లు సమాచారం. ఈ వ్యవస్థ నిర్మాణానికి నూట డెబ్బై ఐదు బిలియన్ డాలర్లు ఖర్చు అవుతుంది అని అంచనా. దాదాపు భారత కరెన్సీ ప్రకారం పదిహేను లక్షల కోట్లు అవుతుందని తెలిపారు. దీంతో అమెరికా ఇక అంతర్రాష్ట్ర అంతరిక్షంలోనూ ఆయుధాలు మోహరించింది. U S space force general Michael గ్లో గుట్లిన్ మాట్లాడుతూ ఈ గోల్డెన్ గోల్డెన్ డోమ్ నిర్మాణానికి నిర్మాణాన్ని పర్యవేక్షిస్తారని ట్రంప్ తెలిపారు. ఇది తన పదవీ కాలం ముగిసే ముగిసేలోపే పూర్తవుతుందని ట్రంప్ మీడియాకు వెల్లడించారు.